తెలుగు రాష్ట్రంలో నాలుగు వందల యాభైకి పైగా రోబోటిక్ సర్జరీలు సక్సెస్ఫుల్ గా చేసిన ఘనత మణిపాల్ హాస్పిటల్ ఆరు నెలలుగా కష్టపడుతున్నాం ఆరు నెలల్లో మీరు చూస్తే ఎప్పుడొచ్చిన నాకు ఒకటే గుర్తొస్తుంది ఈ దేశం కోసరం పోరాడిన నాయకులు గుర్తొస్తారు త్యాగాలు చేసిన నాయకులు గుర్తొస్తారు ఒక ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారు ఒక పొట్టి శ్రీరాములు గారు గుర్తొస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా మళ్ళీ కష్టం అనిపించినా కాదు ఇది చేస్తాం అని మళ్ళీ ముందుకు పోతున్నాం ఆ దృఢ సంకల్పమే ముందుకు తీసే పోతా ఉంది నా ఆలోచన ఒకటి నేను చాలా స్పష్టంగా లో కూడా చెప్పాం మేము వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీయే మా లక్ష్యం సంపద అనేది కొంతమందికి పరిమితం కావడం కాదు ప్రతి ఒక్క కుటుంబానికి రావాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క కుటుంబం జీవన ప్రమాణాలు మెరుగుపడాలి ఆ జీవన ప్రమాణాలు మెరుగుపడి వారు కూడా ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఆరోగ్యంగా ఉండే మార్గం ఆనందంగా ఉండే విధానానికి రూపకల్పనే విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇందులో ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేస్తాం మేము న్యాయం చేస్తామంటే మీరు ఏమాత్రం ఆలోచించకుండా ఇంట్లో పడుకుంటే కరెక్ట్ కాదు అది కూడా చెప్తున్నా లేకపోతే ఎవడో కుట్రలు చేస్తే ఆ కుట్రల్లో మీరు కూడా భాగస్వామి అనేది కూడా కరెక్ట్ కాదు ఏమైందో మీరు చూసారో పంతొమ్మిదిలో నెత్తిన చేయి పెట్టి తర్వాత ఏం జరిగిందో మీరే చూశారు మీ ఆస్తులే రాయించుకునే పరిస్థితికి వచ్చారు నేను అందుకనే మిమ్మల్ని కోరేది ఓసారి జ్ఞాపకం ఉండాలి ఒక పొట్టి శ్రీరాములు గారిని గుర్తుపెట్టుకోవడమే కాదు ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ను గుర్తుపెట్టుకోవడం కాదు పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగిన పరిపాలన కూడా ఒకసారి గుర్తుపెట్టుకుంటే వాళ్ళ త్యాగాలు ఏ విధంగా మనకు ఉపయోగపడ్డాయి ఇలాంటి వాళ్ళ వల్ల నరకాన్ని ఎట్లా అనుభవించామో ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే మీకే కాదు నాకు తప్పలా మా పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పలా కొంతవరకు అందరం బాధితులమే ముప్పై రెండు వేల కోట్లు పెంచి ఇప్పుడు కూడా చెప్తున్నాం మళ్ళీ వాళ్ళు చేసిన ప్రాపాలు ఎంతంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు కడాకు దిక్కుదోచిన పరిస్థితి పరిస్తుంది ఇప్పుడు కూడా నా అనుభవం అంతా కూడా అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటారు మిత్రుడు అంటారు మీకు చాలా అనుభవం సార్ అంటాడు చాలా ఓపిక కూడా ఉంది అంటాడు ఓపిక ఉంది అనుభవం ఉంది కానీ నాలాంటి వాడు కూడా ఏం చేయాలని అర్థం కాని పరిస్తుందంటే ఇంగో పక్క మీరు ఒక్కసారి చూస్తే కేంద్రంలో కూడా మన పరపతి పెరిగింది కాబట్టి కనీసం అప్పుడప్పుడు ఆక్సిజన్ ఇస్తున్నారు లేకుండా అది కూడా లేదు చాలా ఇబ్బందులు వచ్చేటివి ఈరోజు అమరావతి పని ప్రారంభమైన పోలవరం పని ప్రారంభమైన గుంతల బడిన రోడ్లకు మళ్ళీ గుంతలు పూడ్చే కార్యక్రమం ప్రారంభించిన అన్నా క్యాంటీన్ పెట్టిన దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయలు పెన్షను ఆరు వేల రూపాయలు పెన్షను ఇంకోపక్క పదివేలు పదిహేను వేలు ఇస్తున్నాం అది మాకుండే హ్యూమన్ యాంగిల్ నేను కానీ ఈ వేదికపై నుండే మేమందరం కూడా ఒకటి ఆలోచిస్తున్నాం ఇంకా పేదవాడికి ఏ విధంగా న్యాయం చేయగలుగుతాం పిల్లల్ని ఏ విధంగా బాగా చదివించగలుగుతాం మీ భవిష్యత్తులో పెను మార్పులు తీసుకొచ్చి మీరు ఆనందంగా ఏ విధంగా ఉండాలనో అదే ఆలోచిస్తున్నాం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇబ్బందులు తాత్కాలికం త్యాగాలు చేసిన నాయకులు చూసినప్పుడు ఈ ఇబ్బందులు అధిగమించడం కష్టం కాదు తాత్కాలికంగా ఉంటాయి కష్టపడతాం శ్రమ చేస్తాం దీన్ని అధిగమిస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ రాబోయే సంవత్సరం ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మంచిని గుర్తుపెట్టుకోవాలా చెడును కూడా ఒక పక్కన మైండ్లో గుర్తుపెట్టుకోవాలా ఒక పొట్టే శ్రీరాములు గారిని గుర్తుపెట్టుకోవాలి ఒక మహాత్మా గాంధీని గుర్తుపెట్టుకోవాలి ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ని గుర్తుపెట్టుకోవాలి ఒక ఎన్టీ రామారావు గారిని గుర్తుపెట్టుకోవాలి ఇంకో పక్క చెడు చేసిన వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవాలి మీరు గుర్తుపెట్టుకోలేదనుకోండి మళ్ళీ అందుకే చెప్తున్నా అది చేసినప్పుడే మన నాయకులకి మన నివాళులర్పించినట్టు అవుతుంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి